హాయ్ అండి, ఈ వీడియోలో ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా జనసేన మీద కుట్ర జరుగుతుందని ఆ పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. అందుకు ప్రధాన కారణం ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో జనసేన చాలా కీలక భాగస్వామిగా ఉంది. అయితే ప్రభుత్వ పరంగా జనసేనకి ఎలాంటి ఇబ్బంది లేకపోయినా రాజకీయంగా ఆ పార్టీపై కుట్ర జరుగుతోందని ఆ పార్టీ శ్రేణులు అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఆ పార్టీలో ఉన్న ముగ్గురు రాజకీయ నేతల తీరు వివాదాస్పదంగా మారింది. అందులో మొదటిది Arava Sridhar MLA. Railway Koduru MLA Arava Sridhar ప్రస్తుతం లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, నిజంగా ఆరోపణలు నిజమైన అనే దాని విషయంలో ఇప్పటికే అధిష్టానం త్రిసభ్య కమిటీ వేసింది. ఆ త్రిసభ్య కమిటీ విచారణ చేపట్టింది. సో ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన ఆధారంగా అరవ శ్రీధర్కి క్లీన్ చిట్ ఇస్తారా లేదంటే అతని మీద వేటు వేస్తారా అనేది తేలుతుంది. అది పక్కన పెడితే మరో నేత అధికార పార్టీ ప్రతినిధి అడ్వకేట్ రజనీ, కన్నా రజనీ విషయం కూడా పార్టీకి తలనొప్పిగా మారింది. ఆమె పార్టీ లైన్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టు అధిష్టానం భావిస్తుంది. ముఖ్యంగా కూటమికి వ్యతిరేకంగా ఆమె గళం వినిపిస్తున్నారు. అంబటి రాంబాబుపై దాడి విషయాన్ని ఆమె తప్పుపడుతున్నారు. సో ఈ ఇద్దరితో పాటు కీలక నేత బొలిశెట్టి వ్యవహారం కూడా పార్టీకి ఇబ్బందికరంగా మారింది. ప్రస్తుతం ఆయన పార్టీకి దూరంగా ఉంటున్నట్టు ప్రకటించారు. అధినేతకు లేఖ కూడా రాశారు. అయితే దీని వెనుక వేరే కారణాలు ఉన్నాయని కూడా ప్రచారం జరుగుతోంది. అయితే ఇలా పార్టీ కష్టంలో ఉన్నప్పుడు కూటమి భాగస్వామిలో ఉన్న టీడీపీ కానీ బీజేపీ కానీ అంత మద్దతుగా నిలవడం లేదని వారు భావిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం జనసైనికులను కలవరపెడుతుంది. గతంలో ప్రజారాజ్యం పార్టీ విషయంలో ఏం జరిగిందో అదే ఇప్పుడు జనసేనకు జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ పుట్టినప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో అంటే ఉమ్మడి రాష్ట్ర రాజకీయాల్లో ఒక ట్రెండ్గా మారింది. ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుందని, భవిష్యత్తులో అధికారంలోకి వస్తుందని, చిరంజీవి వెంట చాలామంది నడవడానికి సిద్ధంగా ఉన్నారని అంతా భావించారు. కానీ పార్టీ 3-4 ముచ్చట అయింది. ఆ పార్టీలో ఉన్న కొంతమంది నేతల కారణంగానే పరిస్థితి తలెత్తింది. పార్టీలో ఉన్న కీలక నేతలు కొంతమంది ఇతర పార్టీల ప్రలోభాలకు గురయ్యి సొంత పార్టీలో ఉన్న కీలకమైన అభిమానులను, అలాగే ఎవరైతే ఖచ్చితంగా చిరంజీవి వెంట నడవాలనుకున్నారో అలాంటి వారిని దూరం పెట్టడంతో ప్రజారాజ్యం పార్టీ కనుమరుగైందని, అధినేతకు దగ్గర ఉన్న వాళ్ళందరూ రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారని ఇప్పటికి కూడా ప్రచారం ఉంది. ఆ కారణంతోనే ప్రజారాజ్యం విలీనం కావాల్సి వచ్చింది, ఇప్పుడు కనుమరుగైపోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు జనసేన విషయంలో కూడా కొందరు వ్యవహారం మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు జన సైనికులు. ముఖ్యంగా రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మీద వచ్చిన లైంగిక ఆరోపణల వెనుక బలమైన వ్యూహం ఉందని అనుమానిస్తున్నారు. శ్రీధర్ నుంచి బాధితురాలు 25 కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందని ఆరోపణలు ఉన్నాయి. అయితే ఆమె మాత్రం ఆ బాధితురాలు ఎవరైతే వీణా ఉన్నదో తాను ఎప్పుడు డబ్బులు డిమాండ్ చేయలేదని, తను దూరం పెడుతున్నాడని ఒక బాధతోనే తాను బయటకు వచ్చి వీడియోలు బయట పెట్టాల్సి వచ్చిందని ఆమె చెప్తుంది. కానీ డబ్బుల వ్యవహారం కానీ బ్లాక్మెయిల్ వ్యవహారం కానీ ఏమీ లేదని ఆమె చెప్తుంది. ఆమె ఆరోపణల వెనక ఖచ్చితంగా రాజకీయ వ్యూహం ఉందని, ఆమె కేవలం ఏదో అరవ శ్రీధర్ దూరం పెట్టాడని కేవలం ఆమె రాలేదు, డబ్బుల కోసం రాలేదు, కొంతమంది కావాలనే రాజకీయంగా వెనకాతలుండి ఆమెను ప్రోత్సహిస్తున్నారని, అది కేవలం ప్రతిపక్ష వైసీపీ కాదు, కూటమిలో ఉన్న కొంతమంది నేతల మద్దతు కూడా ఉందని వారు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే అదే పార్టీకి చెందిన కన్నా రజనీ తాజా వ్యాఖ్యలు, అంబటి రాంబాబు విషయంలో ఆమె చేస్తున్న వ్యాఖ్యలు, కూటమి వ్యతిరేకంగా మాట్లాడుతున్న విషయంలో కూడా ఆమె వెనకాతలు కూడా ఏదో రాజకీయ ప్రేరేపణ ఉంటుందని, ఎవరో ఆమెను కావాలని ప్రోత్సహిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఇతర వ్యవహారం ఉంటున్న సమయంలోనే బొలిశెట్టి పార్టీ పదవులకు దూరంగా ఉంటున్నానని ప్రకటించడం. అయితే బొలిశెట్టి మాత్రం ఎలాంటి రాజకీయ ఆరోపణలు చేయలేదు. తాను ప్రస్తుతం పర్యావరణం కోసం పోరాడుతున్నానని, ఇలాంటి సమయంలో కూటమి ప్రభుత్వంలో ఉంటూ దానికి వ్యతిరేకంగా మాట్లాడితే అది కూటమికి ఇబ్బందికరంగా మారుతుందనే ఉద్దేశంతోనే తాను పార్టీకి దూరంగా ఉంటున్నానని చెప్తున్నప్పటికీ ఈ ముగ్గురు నేతలు వ్యవహారం ఒకేసారి తెర మీద రావడంతో దీని వెనక రాజకీయ కుట్ర దాగి ఉందని ఆ పార్టీ శ్రేణులు భావిస్తున్నారు. ముఖ్యంగా కూటమిలో ఉన్న కొందరు నేతలు, అలాగే జనసేన పార్టీలో ఉన్న కొందరు నేతలు కూడా వారు సొంతగా బలపడడానికి ఇలా కీలక నేతలను ఇరికిస్తున్నారని, అయితే ఈ వ్యవహారాల వెనక ఏదైనా రాజకీయ కుట్ర ఉందని అనుమానిస్తున్నారు. అందుకే అధినేత చాలా అలర్ట్గా ఉండి ఇలాంటి రాజకీయ కుట్రలు ఎవరైతే చేస్తున్నారో వారిని ముందుగా గమనించి దూరం పెడితే మంచిదని, లేకపోతే ప్రజారాజ్యానికి ఎదురైన ఇబ్బందులు మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశం ఉందని శ్రేణులు ఆందోళన చెందుతారు. రాజకీయంగా కుట్ర జరుగుతోంది కానీ ఇలాంటి సమయంలో కూటమిలో ఉన్న పార్టీలైన టీడీపీ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ తమకు పూర్తి సహకారం లభించలేదు, తిరిగి ఆ పార్టీ నేతలే కొందరు కుట్రలు చేస్తున్నారని జన సైనికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే తాజాగా మూడు పార్టీలు ఇటీవల ఉమ్మడి వేదికపై వచ్చాయి. ముఖ్యంగా తిరుమల లడ్డు వ్యవహారంపై ముగ్గురు నేతలు, మూడు పార్టీలకు చెందిన కీలక నేతలు ఉమ్మడి ప్రెస్ మీట్ పెట్టి వైసీపీని టార్గెట్ చేస్తూ క్లియర్గా మాట్లాడారు. సో ఇదంతా ఖచ్చితంగా కూటమి పార్టీల్లో ఐక్యత పెంచుతుందని కూడా భావిస్తున్నారు.